బంగారెడ్డి గారు మాట్లాడుతూ క్రికెట్, మట్కా, గుట్కా దీని మీదనే సుధాకర్ రెడ్డి సార్ మీద, మురళి మీద మాట్లాడుతున్నాడు. లోకం ఎదుర సిద్ధ అంటే ఎవరి లోకం వాళ్ళదని, గత ప్రభుత్వంలో మీరు చేసేటి ఇవే కాబట్టి దీని మీదనే మాట్లాడతారు. ఈరోజు ఇర్ఫాన్ గారు మాట్లాడినారు, అయ్యా క్లబ్లో అంతా కలిసి 2000 మంది లేరు, 2,50,000 మంది పొద్దుటూరు సమస్యలు ఉన్నాయి, దాని గురించి ప్రశ్నించండి, ఇదేంది ఇది ప్రజలు అసహించుకుంటున్నారని. మీరు ఎప్పటికైనా జిల్లా రవాణా అధికారి చంద్రశేఖర్ రెడ్డి మీ దగ్గర బంధువు ఒక అధికారిని ఆమెను అటెంప్ట్ రేప్ చేస్తే దాని మీద మీరు మాట్లాడరు. ఎంతసేపు ఉన్నా మీ బాబా రాష్ట్ర అధికార ప్రతినిధి ఒక కడప జిల్లాలో రవాణా అధికారి ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ను మహిళను శ్రేయ అనే అమ్మాయి ఆమెను అటెంప్ట్ రేపు పబ్లిక్ కట్టేసి కొట్టారు. దాని మీద మీరు ఏమైనా మాట్లాడతారా? అవి లేదు. మీకు ఎంతసేపు ఉన్నా గతం ఇవే గుర్తు వస్తుంటాయి. ఏమన్నాయా తాటి చెట్టు ఎక్కినామంటే దూడపిల్లకు మాత కోసం ఉన్నట్టు మీరు పైన కూర్చొని ఏంటంటో మాట్లాడతారు. దయచేసి ఇప్పటికైనా ప్రజా సమస్యల మీద మాట్లాడండి, పెద్దాన్ని ప్రశ్నించండి. ప్రశ్నించే హక్కు లేనప్పుడు ప్రజలను గొంతు కోసేటని అంబేద్కర్ చెప్పినాడు. కాబట్టి ప్రజా సమస్యల మీద మాట్లాడని కోరుతున్నా.